ఈరోజు అందరు దేవుళ్ళతో పాటు మన ఊర్లో దేవుడిని కూడా నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారు. ముందుగా ఇలాగా టపాసులతో స్వామివారిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. ఊరి పిల్లలందరూ హ్యాపీగా యూనిటీగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ట్రాక్టర్ చాలా అందంగా డెకరేట్ చేశారు. నేను చూసినటువంటి దేవుళ్ళ అలంకరణలో స్వామివారి అలంకరణ చాలా బాగుంది. పచ్చటి తోరణాలు, పూలమాలలు, ఇంకా అందరికీ ప్రసాదాలు పంచుకుంటూ ప్రసాదాలు ఇస్తూ, అది కూడా అందరినీ పిలిచి పిలిచి ప్రసాదాలు తీసుకోమని ఇస్తున్నారు. ట్రాక్టర్ డ్రైవ్ చేస్తున్నది అన్నే. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది స్వామివారిని నిమజ్జనం తీసుకెళ్తూ ఇలా అందరినీ ఒకటిగా చూడటం అనేది. ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా సందడిగా పిల్లలు పెద్దలు హ్యాపీగా ఉన్నారు. నన్ను ఫోటో తీయమంటే మా అక్క వీడియో షూట్ చేస్తారు. ఒక్క ఫోటో సరిగ్గా రాలేదు. లైటింగ్ లేకపోవడం వల్ల సరిగ్గా ఫొటోస్ అయితే రాలేదు. స్వామివారి అయితే చూడటానికి చాలా బాగున్నారు. మన ఊర్లో వాళ్ళు పంచిన ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. మీకు ఇప్పుడు చూపిస్తున్నాం కదా, అవే ప్రసాదాలు. గుగ్గుళ్ళు, దద్దోజనం, పులిహోర, అరటిపండు ప్రసాదాలుగా పెట్టారు. ఈ వీడియోకి ఒక సబ్స్క్రైబర్ కానీ పెరిగితే లాస్ట్ ఇయర్ వీడియోని పోస్ట్ చేస్తాను. స్వామివారి ఇంటింటికి వచ్చి పూజలు ఘనంగా అందుకున్నారు.